నెల్లూరు జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. ఐదు నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of K M hospital, Anjanadri Nagar, Buchireddypalem.
జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. పద్నాలుగో తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవల్లిలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది. కరెక్ట్గా ఆ రోజు ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం. నేను మా సోదరుడు ఉంచి గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలు, మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేశాడు బుచ్చి మండలంలో. ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపం అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముష్టి గాతారని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురుమే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యేకి తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటంలో వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కొక్కరు నాలుగు మాటలు ఓడిపోయారు, మూడు ఓటు మాటలు కూడా ఓడిపోయి ఉన్నారు. జరిగిన యథార్థం అది. దానికి సెలవుల పొలాలు ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఉంటే అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం, ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము, ఏదో ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పాడు, నేను చెప్పాల్సింది చెప్పాను, అయిపోయింది. తర్వాత గత కొద్ది రోజులుగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నియోజకవర్గంలో? ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాల. కొన్ని అనూహ్య పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం, యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవూరు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరన్నా వస్తే ఆప్యాయంగా పలకరించేది. ఆ ఎన్నికల సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లు, తర్వాత వైసీపీలో ఉంచిన లీడర్లు అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది.
దాంట్లో తప్పేలా, ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది, ఆమెకు ఏదో ఒక సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం వైజ్ అనేది అని చెప్పుకొని పెట్టుకున్నారు. నేను ఎవరూ కాదన్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు, వాళ్ళు తీసేద్దాం అన్నది. అమ్మ, తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది, ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం, వాళ్ళు బాధపడతారు, రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి, గ్రామ కమిటీలు వేసుకోవాలా, మండల కమిటీలు వేసుకోవాలా, అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలనే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది. అదే జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా పాపం వాళ్ళ వ్యాపారాలు మానుకొని ఆ ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇన్ని పేపర్లో రాయించే వాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేరు కనుక ఎన్ని మాటలు ఓడిపోయారు, ఒక్కో నాలుగు మాటలు ఐదు మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం. ఆ వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు.
Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.